ఆంధ్ర తెలంగాణ భాష ఒకటే, కానీ యాస మాత్రం వేరు. తెలంగాణ భాషలో ఉర్దూ పదాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఆంధ్ర భాషల్లో తమిళనాడు, ఇంగ్లీష్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. కేవలం రాజకీయ స్థాయిలో ఈ భాషా భేదాలు కానీ, యాస భేదాలు కానీ, ఈ కవులల్లో ఇలాంటి అభిప్రాయ భేదాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మన వేమన దీని గురించి ఒక పద్యం చెప్పాడు. ఆ పద్యాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఆంధ్ర తెలంగాణ యాస గురించి మాట్లాడుతున్నాను. నాకు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఒక మిత్రుడు ఉండేవాడు. వాళ్ళ నాన్నకి నిజాం చక్కెర కర్మాగారంలో ఉద్యోగం దొరికితే ఇక్కడికి ఏలూరు నుంచి వచ్చిండు. వాడి చదువు ఇంటర్మీడియట్ మొత్తం మాతోటే చదువుకున్నాడు. ఇప్పటికి కూడా మేము తరచూ కలుస్తూ ఉంటాం. మేము ఏదైనా ఫంక్షన్లు అయితే వాడిని పిలుచుకుంటాం, వాడు ఏదైనా ఫంక్షన్లు చేస్తే మమ్మల్ని పిలుచుకుంటాడు. వాళ్ళేమో తోడల్లుడు అంటారు, మేమేమో తెలంగాణ యాసలో సడ్డగుడు అంటాం. అరే మా అక్కకు బిడ్డ పుట్టిందిరా, స్వీట్ తీసుకోరా అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో అందరికి ఇస్తే, బిడ్డ ఏ బిడ్డ అని అడిగింది వాళ్ళమ్మ. ఏ బిడ్డ అంటే ఏంటంటే నేను బిడ్డ పుట్టింది అన్న. అంటే మా తెలంగాణలో అమ్మాయి పుడితే బిడ్డ అని, మగ పిల్లాడు పుడితే కొడుకు అని చెప్పుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, ఆడబిడ్డ మగబిడ్డ అని చెప్తారు. అంటే ఇక్కడ పద ప్రయోగం మన తెలంగాణలో ఒక రకంగా, ఆంధ్రాలో ఒక రకంగా ఉంటుంది. వాడికి నా మీద ఏదో కోపం వచ్చి, అరే ఎకసక్కాలు చేయమాకరా నాతో. ఎకసక్కాలు అంటే ఎకరాలు అంటాం మనం, అంటే ఎక్స్ట్రాలు చేయడం అంటారు కదా, దాన్ని వాళ్ళు ఎకసక్కాలు అంటే, మేమేమో తెలంగాణ భాషలో ఎకరాలు అంటాం. వాడిది పుస్తకాలు దాచిపెడితే వాడేమో నా బుక్ పోయింది బుక్ పోయింది అని చెప్పేసి అందరితో చెప్తున్నాడు. అరే లెంకుదాం ఆగురా, నువ్వు ఎందుకురా పరిచయం అవుతావు అని మేము అన్నాం. లెంకుడా ఏంది ఇది లెంకుడు, ఏం లెంకుడు అన్నాడు వాడు. అంటే చూడాలి అనేదాన్ని లెంకడం అంటాం తెలంగాణ యాసలో, వాళ్ళేమో వెతకాలి అంటారు. ఇట్లా భాష ప్రయోగం అనేది తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి వేరుగా ఉండవచ్చు, కానీ వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు అన్నీ ఒకటే, అందరూ సమానం. పండుగలలో సంక్రాంతికి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో చకినాలు, గారెలు, అరిసెలు చేసుకుంటాం. ఆంధ్ర ప్రాంతంలో ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని 4 రోజులు చేసుకుంటాం. ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతి పండుగ ఎంత వైభవంగా చేసుకుంటారో అంతే వైభవంగా మన తెలంగాణ ప్రాంతంలో దసరా పండుగను చేసుకుంటారు. దసరా పండుగకి కొత్త బట్టలు వేసుకోవడం లాంటివి. అక్కడ సంక్రాంతికి కొత్త బట్టలు వేసుకుంటారు. మన తెలంగాణలో మాత్రం సంక్రాంతిని పీడ సంక్రాంతి అని కొత్త బట్టలు కొనుక్కోరు, కొత్త బట్టలు వేసుకోరు. క్షేత్రస్థాయిలో ఎలాంటి భేదభావాలు లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు. ఇప్పుడంటే తెలంగాణ ఆంధ్ర వేరు పడిపోయి వేరువేరు కుంపటి, వేరువేరు ముఖ్యమంత్రులు, వేరువేరు వ్యవహారాలు ఏర్పడ్డాయి అనుకోండి. అయినప్పటికీ ఆత్మీయతలో, ప్రేమానురాగాల్లో, మానవ సంబంధాలలో ఆంధ్ర తెలంగాణ అనే భేదభావం మాత్రం క్షేత్రస్థాయిలో నాకెక్కడా కనిపించలేదు. ఇదే భావాన్ని మన వేమన గారు ఆయన అద్భుతమైనటువంటి ఒక పద్యంలో తెలియజేశారు. ఆ పద్యం ఏందో మనం ఇప్పుడు విందాం. కుండగుంభమన్న కొండ పర్వతమన్న కుండ గుంభమన్న, కొండ పర్వతమన్న నుప్పు లవణమన్న నొకటిగాదే, భాషలిట్లే వేరు పరతత్వమొక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. కుండను కుంభమన్నా కుండ అన్న ఒకటే, కొండ అన్న పర్వతమన్నా గుట్టలు అన్నా ఒకటే, ఉప్పు అన్నా లవణమన్నా ఒకటే. భాషలు మాట్లాడే విధానము ఇట్లా వేర్వేరుగా ఉంటాయి కానీ పరతత్వం ఒకటే, అందులో ఉన్నటువంటి భావం ఒకటే. భాషా భేదాన్ని పలికే విధానాన్ని వేర్వేరుగా ఉన్నప్పటికీ అందులో ఉన్నటువంటి పరతత్వం ఒకటే అని ఆనాడే వేమన గారు తన పద్యంలో వివరించారు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారం.